జగన్ పైన యాక్సిడెంట్ కేసు రిజిస్టర్ అయిందనమాట. సో అతను సత్తెనపల్లి వెళ్ళి ఒక విగ్రహాన్ని ఆవిష్కరణ చేసి రిటర్న్లో వచ్చేటప్పుడు అతను మామూలుగా మనుషులు కలుస్తుంటారు కదా, ఆ క్రమంలో ఆ కారు ఏదో ఒక పెద్దానికి ఏదో తగిలినట్లుంది, అతను పడిపోతే ఆ తర్వాత హాస్పిటల్లో చేసినారు. ఆ హాస్పిటల్లో మూడు నాలుగు రోజులకేమో చనిపోయినాడు. అవి ఇప్పుడు వీళ్ళందరూ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిపోతేనే బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్ళారు. దాంట్లో గవర్నమెంట్ వాళ్ళు ను కోర్టు ప్రశ్నించింది, అసలు యాక్సిడెంట్ చేసేది డ్రైవరు లేదంటే కారులో కూర్చోండే వాళ్ళు అందరూనా అని చెప్పి జడ్జి పాయింట్అవుట్ చేసినారు. తద్వారా ఏ విధమైన స్టెప్స్ వీళ్ళపైన ఏ విధమైన చర్యలు తీసుకోకూడదు అని చెప్పి ఒక వన్ వీక్ వాయిదా ఆడితే వాయిదా అనేది టైం అనేది ఇచ్చినారు. ఈ విధంగా ఒక రాజకీయ నాయకుడిని దురుద్దేశంతో ఇట్లాంటి కేసులు పెట్టేయడం అనేది చాలా అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే అతను లీడరు లీడర్ అంటే అతనేమి అతనేం డ్రైవర్ కాదు కదా, అతను చేయలేదు, అతను చేయనప్పుడు అతని పైన కేసు పెట్టడం అది ఏదైనా కూడా. ఇప్పుడు ఉదాహరణకు జగనే చెప్పినాడు అనుకున్నా కూడా డ్రైవర్ అట్లా యాక్సిడెంట్ చేస్తాడు, జగన్ చెప్పినాడు చేయలేడు, చేయకూడదు కూడా. ఒకవేళ చేసినా కూడా అతను చెప్పలేదని చెప్తారు. తర్వాత ఇది డ్రైవర్దే రెస్పాన్సిబిలిటీ. హత్య చేయమని చెప్తే హత్య చే చేసినా చేసినట్టే వాడు చెప్పలేదంటారు. తర్వాత వీళ్ళే వీళ్ళే డ్రైవర్ పైనే అది నడుస్తుంది కేసు. అంతేగాని కారులో కూర్చోండే వాళ్ళందరిపైన ఎప్పుడు అట్లాంటి కేసులు అనేటివి నడవవు అన్నమాట. కాబట్టి ఇట్లాంటి ఇట్లాంటి కేసులు జగన్మోహన్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి పైన పెట్టడము, కారులో ఉండేటువంటి వాళ్ళందరిపైన కూడా కేసు పెట్టడము, అది నిజంగా అదో టైప్ ఆఫ్ కేసు అది కిందకే వస్తుంది అన్నమాట. అది కంప్లీట్గా ఏమనిపిస్తుంది అంటే ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి కేసుగా మనం భావించవచ్చు.